కేవలం 30,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. డ్యూక్ వెహికల్ 30,000 కట్టాలి, బండి తీసుకువెళ్ళచ్చు.
చైన్లు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ ఒక్కటి బాగుండాలి.
రవిప్రకాష్ అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 8 నుంచి 10,000 ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుందండి పల్సర్ బజాజ్ వెహికల్స్లో. ఉంది పల్సర్ 150 cc 24 model ఉంది, neat condition, double disc double seat ఉంది.
హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది. Pillar number A869.
అని డబల్ డిస్క్ ఉన్నాయి, సింగిల్ డిస్క్ ఉంది, ఏది నచ్చుతుంది అది బండి అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. బైక్ స్మార్ట్ బజాజ్ వెహికల్స్లో తీసుకుంటున్నారా? మన దగ్గర బైక్ స్మార్ట్లో వచ్చేయండి. కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు. అన్నకి ఫాలో చేసి వచ్చేయండి. కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు. బజాజ్ వెహికల్స్లో కావాలా? Flat discount 8 to 10,000 flat discount అయిపోతుందండి.
టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. అయాన్ ఉన్నాడు, మీరు బేఫికర్ బండ్లు అయితే కొనుక్కోవచ్చు. రండి, బండ్లు చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, బలవంతమేం లేదు. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీరు యూట్యూబ్లో చూసినా ఇన్స్టాగ్రామ్లో చూసినా మీకు 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట.
హైదరాబాద్ కాదు, అవుట్ ఆఫ్ బయట నుంచి కూడా వచ్చినారు మీరు, తెలంగాణ లేదు ఆంధ్ర కూడా వచ్చినారు, అయినా కూడా మన దగ్గర ఫైనాన్స్ అయిపోతుందండి. లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. Latest single hand vehicles, 6 months engine వారంటీతో ఇస్తాం అన్ని వెహికల్స్.
కండిషన్లో ఉన్నాయి. అండ్ మీకు ఏంటంటే పెద్ద పెద్ద బండ్లు కావచ్చు, స్పోర్ట్స్ బండ్లు కావచ్చు, మైలేజ్ బైక్స్ కావచ్చు, అన్ని బండ్లు కూడా మీకు అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట.
ఓకే,
మీకు క్లియర్ కట్గా స్వీట్ అండ్ షార్ట్గా వీడియో అయితే మీకు వివరంగా చెప్పామని అనుకుంటున్నాము. టైం వేస్ట్ ఎక్కడా చేయలేదు. సో మీ టైం వేస్ట్ కాకూడదు, మా టైం వేస్ట్ కాకూడదు. ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉండాలన్న ఉద్దేశంతో మనం నీట్గా వీడియోస్ అయితే చేస్తాము. చూసుకోండి, తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Genuine content. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్లో అయితే ఉన్నాం అన్నమాట. బైక్ స్మార్ట్లో మీకు చాలా బైక్స్ అయితే దొరుకుతాయి. ఫైనాన్స్ ఉంటుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. ఇక్కడ అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. మినిమం మీరు 15,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష లోపల ఉన్న వాళ్ళకి 15, 20, 25, 30 ఇట్లా కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే 30, 40, 50 ఈ విధంగా అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టుకొని ఫైనాన్స్ అయితే తీసుకోవచ్చు. సో అయన్ మీకు అందరికీ సపోర్ట్ చేస్తాడు, వచ్చి ఫైనాన్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. రండి, బండ్లు చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, బలవంతమేం లేదు. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీరు యూట్యూబ్లో చూసినా ఇన్స్టాగ్రామ్లో చూసినా మీకు 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది. Pillar number A869 దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేయండి. ఏ విషయం కావాలన్నా అడగండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లొకేషన్ పంపిస్తారు. డైరెక్ట్గా షాప్ రండి, చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీకు షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయన్నమాట, ఓకేనా. సో అయాన్ ఉన్నాడు, కొత్త పెళ్లి కొడుకు. సో మనకు విషయాలన్నీ చెప్తాడు. పదండి వీళ్ళకే తెలిపోతాం. అయాన్ బోలో.
Hello guys, మనం వచ్చేస్తాం బైక్ స్మార్ట్. అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. Latest single hand vehicles, 6 months engine వారంటీతో ఇస్తాం అన్ని వెహికల్స్కి.
ఓకే,
క్వాలిటీ కండిషన్ వెహికల్స్ ఉంటాయి. 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు మీరు. అన్ని ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర బైక్ స్మార్ట్. Hyderabad కాదు, అవుట్ ఆఫ్ బయట నుంచి కూడా వచ్చినారు మీరు, తెలంగాణ లేదు ఆంధ్ర కూడా వచ్చినారు, అయినా కూడా మన దగ్గర ఫైనాన్స్ అయిపోతుందండి. అన్ని vehicles available ఉన్నాయి.
super super.
రండి బండ్లు చూద్దాం. డ్యూక్ వెహికల్ ఉందండి మన దగ్గర. లేటెస్ట్ వెహికల్ 2023 8th month ఉంది మ్యానుఫ్యాక్చరింగ్, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 1,79,000 అండి. నెక్స్ట్ ఉంది మా దగ్గర Duke 200 cc 2024 model, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, నీట్ కండిషన్, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 1,99,000 ఉంది. అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 10,000 to 15,000 flat discount అయిపోతుందండి. నెక్స్ట్ ఉంది మా దగ్గర డ్యూక్ 200 23 మోడల్ ఉంది, 1,79,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది మా దగ్గర డ్యూక్ 200 2020 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, 10th month manufacturing. Cost వచ్చేసింది కేవలం 1,39,000. కేవలం 30,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. డ్యూక్ వెహికల్ 30,000 కట్టాలి, బండి తీసుకువెళ్ళచ్చు. నెక్స్ట్ ఉంది మా NS 160 cc ఉంది, 2021 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 98,000 అండి, నెగోషియబుల్, ఫిక్స్ ప్రైస్ కాదండి. నెక్స్ట్ ఉంది NS 160 cc 2022 model ఉంది, 1,02,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది మన NS 160 cc 2022 11th month ఉంది, ఎండింగ్ the white కలర్లో ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 1,05,000. కొత్త షోరూంలో వెళ్తే ఇట్లా మీకు కలర్ వేరియంట్స్ ఉంటాయి మన దగ్గర. బైక్ స్మార్ట్లో వస్తే కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి. అన్ని మల్టీ బ్రాండ్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఇంకోటి ఉంది NS 160 cc 24 10th month manufacturing, single hand బండి, వైట్ కలర్లో ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం 1,37,000. కేవలం 25 నుంచి 30,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఉంది మా NS 200 cc 24 model ఉంది, 1,45,000 ఉంది, బ్లాక్ కలర్లో అవైలబుల్ ఉంది, నీట్ కండిషన్. కేవలం మీరు 30,000 కట్టాలి, బండి తీసుకువెళ్ళచ్చు అండి. NS 200 cc 24 model. Next ఉంది మారా పల్సర్ 150 సీసీలో కూడా మన దగ్గర వేరియంట్స్ ఉన్నాయి. Normal meter, digital meter, colour variants ఉన్నాయి. బ్లూ కలర్లో కావాలంటే బ్లూ కలర్, బ్లాక్ కలర్ అంటే black, red and black colour కావాలి రెడ్ అండ్ బ్లాక్ ఉన్నాయి. అన్ని వేరియంట్స్తోనే ఉన్నాయి మన దగ్గర. 24 మోడల్ ఉంది, disc variant, neat condition. Cost వచ్చేసింది కేవలం 1,14,000. ఇంకోటి ఉంది మన పల్సర్ P 150 cc ఉంది, 22 12th month ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం 93,000 అండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది మన బ్లూ కలర్లో కూడా అవైలబుల్ ఉంది, పల్సర్ 150 cc 24 model, neat condition, 12,911 తిరిగింది బండి. కాస్ట్ వచ్చేసింది 1,14,000 అండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్ 125 cc ఉంది, నీట్ కండిషన్, 2023 మోడల్ ఉంది, 89,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్ 125 cc 23 model, 89,000. Next ఇంకోటి ఉంది పల్సర్ 150 cc 24 model ఉంది, neat condition, double disc double seat ఉంది, డిజిటల్ మీటర్తోనే ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,17,000 అండి. నెక్స్ట్ ఉంది ఇంకోటి పల్సర్ 150 cc 9,000 తిరిగింది, 2024 model, digital meter, single seat ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది 1,14,000.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా పల్సర్ 150 cc 24 model 1,14,000. Next Pulsar 150 cc neat condition red కలర్లో కూడా ఉంది, 1,14,000. నెక్స్ట్ పల్సర్ 125 కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర, 24 model 96,000, neat condition, digital మీటర్తోని ఉంది, top end model, Bluetooth variant అండి. నెక్స్ట్ ఉంది పల్సర్ 150 cc 23 model ఉంది, 1,03,000. అవునండి, 1,03,000. కేవలం 15 నుంచి 20 వేలు డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు. ఇంకొకటి ఉంది పల్సర్ 150 cc 24 model ఉంది, 1,14,000, double disc double seat ఉంది, నీట్ కండిషన్ ఉంది. బజాజ్ వెహికల్స్లో తీసుకుంటున్నారా? మన దగ్గర బైక్ స్మార్ట్లో వచ్చేయండి. ఫ్లాట్ డిస్కౌంట్ అన్నకి ఫాలో చేసి, రవి ప్రకాష్ అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 8 నుంచి 10,000 ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుందండి పల్సర్ బజాజ్ వెహికల్స్లో. ఇంకోటి ఉంది మన పల్సర్ 125 cc 23 model ఉంది, 9th month 89,000, neat condition ఉంది. ఇంకోటి ఉంది మన పల్సర్ 150 cc 24 model ఉంది, 1,14,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది పల్సర్ 150 cc 1,14,000, 24 model. Next ఇంకోటి ఉంది మన పల్సర్ 125 cc 96,000 ఉంది. అని డబల్ డిస్క్ ఉన్నాయి, సింగిల్ డిస్క్ ఉంది, ఏది నచ్చుతుంది అది బండి అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర బైక్ స్మార్ట్లో. నెక్స్ట్ R15 vehicle ఉంది, R15 V3 version 3 S vehicle ఉంది, 2024 మోడల్ 1,89,000. ఇంకోటి ఉంది మన R15 blue కలర్లో కూడా ఉంది, racing blue colour R15 version 4 ఉంది, 24 మోడల్ 1,89,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది మన వేరియంట్ వెహికల్ R15M ఉంది, 2024 మోడల్ 1,89,000. అన్ని వెహికల్స్కి ఫైనాన్స్ అయిపోతుందండి. R15 వెహికల్స్లో తీసుకుంటున్నారా? కేవలం 50 నుంచి 60 వేలు డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు. అన్ని వెహికల్స్కి ఫైనాన్స్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఉంది మన షైన్ 125 cc ఉంది, 23 మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేస్తుంది కేవలం 85,000, 6,000 తిరిగిందండి బండి ఓన్లీ. నెక్స్ట్ ఉంది రైడర్లో వెహికల్స్ తీసుకుంటున్నారా? బైక్ స్మార్ట్లో వచ్చేయండి. లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి, 24 మోడల్ వెహికల్స్ ఉన్నాయి, కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి బండ్లు మన దగ్గర, డిజిటల్ మీటర్తోని టాప్ ఎండ్ మోడల్స్. ఇది వచ్చేసింది 24 మోడల్, 6th month ఉంది, 92,000 అండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది, దాని పక్కన ఇంకోటి ఉంది 2024 మోడల్, కాస్ట్ వచ్చేసింది 92,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది మన 2023 మోడల్ 89,000. నెక్స్ట్ ఇంకోటి ఉంది 2024 మోడల్ 92,000. అన్ని వెహికల్స్కి ఫైనాన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఉంది మన ఎన్ఎస్లో కూడా అవైలబుల్ ఉంది, NS 200 cc neat condition. ఇది 2024 మోడల్ I think 1,39,000 ఉంది. అన్నకి ఫాలో చేసి వచ్చారంటే డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఉంది మన NS 160 cc 24 model ఉంది, 1,37,000 ఉంది. ఇంకోటి ఉంది NS 125 cc 23 model 83,000. అవునండి, కేవలం 83,000కి. అన్నకి ఫాలో చేసి వచ్చేయండి. కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళచ్చు. బజాజ్ వెహికల్స్లో కావాలా? Flat discount 8 to 10,000 flat discount అయిపోతుందండి.
ఓకే, ఇంకా మన దగ్గర స్కూటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ బైక్స్ ఉన్నాయి,
ఇంకా స్కూటీస్ వేరియంట్స్ ఉన్నాయి. పార్ట్ 2లో నెక్స్ట్ వేరియంట్లో నెక్స్ట్ పార్ట్లో అన్నీ మీకు స్కూటీస్ కూడా వెహికల్స్ చూపిస్తాం.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.
అవును,
అదనమాట. బండ్లు అయితే చూసుకోవచ్చు గైస్, అన్ని బండ్లు కూడా చాలా బాగున్నాయి, చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. అండ్ మీకు ఏంటంటే పెద్ద పెద్ద బండ్లు కావచ్చు, స్పోర్ట్స్ బండ్లు కావచ్చు, మైలేజ్ బైక్స్ కావచ్చు, అన్ని బండ్లు కూడా మీకు అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట.
ఓకే
R15లు కూడా చాలా నీట్ కండిషన్లో అయితే ఉన్నాయన్నమాట, చూసుకోవచ్చు.
టీఓ
అండ్ మీకు ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు షైన్లు కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ ఒక్కటి బాగుండాలి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. పిల్లర్ నెంబరు A869, 869.
అవును, సై బోలే, సై బోలే, సై.
సైబోలా సై. సో అదనమాట. మీకు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి, మీకు లొకేషన్ పంపిస్తారు. మీకు అడ్రస్ సరిగా అర్థం కాకపోతే లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. అయాన్ ఉన్నాడు, మీరు బేఫికర్ బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో అన్ని బండ్లకు ఫైనాన్స్ చేస్తాడు. అండ్ మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళని తొందరగా మీకు క్లియర్ కట్గా స్వీట్ అండ్ షార్ట్గా వీడియో అయితే మీకు వివరంగా చెప్పామని అనుకుంటున్నాము. టైం వేస్ట్ ఎక్కడా చేయలేదు. సో మీ టైం వేస్ట్ కాకూడదు, మా టైం వేస్ట్ కాకూడదు. ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉండాలన్న ఉద్దేశంతో మనం నీట్గా వీడియోస్ అయితే చేస్తాము. చూసుకోండి, తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. ఆయన ఉంటాడు, రండి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకుని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? సో షార్ట్ అండ్ స్వీట్గా చూడాలంటే రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా వీడియోస్ అతను అదనమాట.
అంత.
చూసుకొని వచ్చేసేయండి. మీకు మంచి డిస్కౌంట్ చేస్తారు. మన ఛానల్ త్రూ వస్తే 5 నుంచి 15,000 వరకు ఎంతైనా అవ్వచ్చు, మంచిగా డిస్కౌంట్ చేసి ఇస్తాడు అయాను. సో నమ్మకంగా అయితే వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్లు కూడా అన్ని టైం టు టైం అయితే అయిపోతాయి అనమాట. సో చూసుకోండి. ఓకే, సో ఇది వాటి వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right services. Bye bye. Thank you guys.
Bye bye.
Thank you.